యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. జెఫన్యా 3వ అధ్యాయము 15వ వచనము. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ వారి మధ్యలో నేను ఉంటాను అని అన్నాడు దేవుడు. మన హృదయంలో కూడా దేవుడు నివసిస్తాడు. పరిశుద్ధత, నీతి, పవిత్రత, యథార్థత, మంచి మనసు, త్యాగ జీవితాన్ని ఆయన కోరుకుంటాడు. హృదయంలో దేవుడు ఉంటే ఏదీ సంభవించదు. ఒకవేళ ఏదైనా విపత్తు జరిగినా దేవుడు కాపాడుతాడు. తన కౌగిలిలో, తన రెక్కల చాటున నిన్ను భద్రపరుస్తాడు. ఏ అపాయము కీడు సంభవించకుండా దేవుడు నిన్ను నిత్యము కాపాడునుగాక. ఆమేన్.